మీ పిల్లలు, మీ ఇంట్లో వాళ్ళు బద్ధకంగా కూర్చుంటారు. కానీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరి మీద పెత్తనం చలాయిస్తూ అన్ని పనులు చేయిస్తారు. కానీ వీళ్ళు ఎటువంటి పనులు చెయ్యరు, చేయడానికి ఇష్టపడరు. ఈ బాధ నుంచి మేము ఎలా విముక్తి పొందుతాము అని అనుకుంటున్నారా? దీనికి కారణం ఏంటనుకుంటున్నారు? రవిగ్రహం యొక్క ప్రభావం వాళ్ళ మీద ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళు ఎదుటి వారి మీద పెత్తనం చలాయించడానికి, ఎదుటి వారి చేత పని చేయించడానికి ఇష్టపడతారు. రవి గ్రహరాజు కదా, అందుకు వాళ్ళకు కూడా ఎక్కువగా రాజుకు సంబంధించిన లక్షణాలు. ఏదైనా ఒక పని చేయాలంటే రాజు నేరుగా వెళ్ళి చెయ్యరు కదా, ఆ చుట్టుపక్కల ఉండే అసిస్టెంట్లు అందరికీ చెప్తారు కదా, మీరు అది చేయండి, మీరు ఇది చేయండి అని. వీళ్ళు కూడా అలాగే ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. అందుకోసం రవికి సంబంధించిన రెమెడీస్ని చేయించడము, పిల్లలతో చక్కగా సూర్య నమస్కారాలు చేయించడం, వీటి వల్ల పిల్లలు చక్కగా ఉత్తేజం పొంది వారి పనిని వారే చేసుకుంటూ టీమ్ని ఎలా లీడ్ చేయాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS SARADA ASTRO ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో KVSS SARADA ASTRO పేజ్ని ఫాలో అవ్వండి.